సో నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే rajamouli గారి VARANASI మూవీకి సంబంధించిన గ్లిమ్స్ అనుకోవచ్చు, ట్రైలర్ అనుకోవచ్చు, రివీల్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. దానికి సంబంధించిన నా రివ్యూ రియాక్షన్ తీసుకొస్తున్నా. సో తమ్నేలో చూపించినట్టే ఇది మిస్టేకా లేకపోతే మార్కెటింగ్ గిమ్మికా అనే దాని మీద చూద్దాము. సో స్టార్టింగ్లో మనకి VARANASI గురించి చూపించేస్తారు. సో VARANASIలో ఏది ఫైవ్ ట్వెల్వ్ కామన్ ఎరా అంటే సిఏ పెట్టిరు వైపు. So five twelve five hundred and twelve ఎరానా, ఇదేంది ఈ లాజిక్ ఏందనేసి అయితే అనిపిస్తుంది. అంటే ఐదు వందల సంవత్సరాల క్రితం ఏం జరిగింది అన్నట్టుగా అనిపిస్తుంది. అక్కడ హోమాలు అవన్నీ కూడా చేస్తుంటారు ఐదు వందల సంవత్సరాల క్రితం. దాని తర్వాత మనకి ఒక మీట్రో మీట్రాయిడ్స్ అండ్ ఆస్ట్రాయిడ్స్ మీట్రాయిడ్స్ ఒకటేసారి పడుతున్నట్టు ట్వంటీ ట్వంటీ సెవెన్ కామన్ ఎరాల సీలో పడుతున్నట్టు అయితే చూపిస్తారన్నమాట ఆస్ట్రాయిడ్. అక్కడ నుంచి వెంటనే ఆర్క్టిక్ వెళ్ళిపోతుంది, ఆర్క్టిక్ అంటార్క్టికాకి జంప్ అయిపోతుంది. అక్కడ యా గ్లేషియర్స్ అవన్నీ కూడా ముక్కలు రాలిపోతున్నట్టు, అక్కడ మనుషులు చిన్న చిన్నగా మనుషులు ఉన్నట్టు కూడా చూపిస్తారు. వెంటనే అక్కడ నుంచి ఇట్లా వాటర్ అనేది రొటేట్ అయిపోతుంది, ఏమంటే ట్రాన్సిషన్ సీన్ అది. So normal technique transition techniques ఎక్కువ యూజ్ చేసారు ఇక్కడ. ఆ పడవది ఐస్లా గడ్డ కట్టుకుపోయిన పడవని చూపిస్తారు. ఆ కొండని ఆఫ్రికాలో ఉన్న కొండకి రెండు సింక్ అయ్యేటట్టు ట్రాన్సిషన్ పెట్టి దాని తర్వాత ఆఫ్రికాకి చూపిస్తారు. అక్కడ ఒక మనిషి పారాషూట్ నుంచి కింద పడుతున్నాడు, మొత్తం దున్నపోతులు ఉంటాయి అవి. అక్కడ నుంచి హిపోపోటామస్ నుంచి ఒక కోతి దుంకుతున్నట్టు ఒక సీన్ ఉంటుంది రాత్రిపూట. అదే అదే ఆఫ్రికా సైడే సినారియో కూడా మొత్తం కూడా ఏఐ జనరేటెడ్ ఇమేజ్ లాగా అనిపిస్తుంది. దాంతో హిపోపోటామస్ నోట్లకేంచి ఇక్కడ ఉగ్రబాటి కేవ్స్ అని ఉంది. ఇక్కడ ఇది ఉగ్రబాటి కేవ్స్ వారణాచల్ అనేసి ఉంది. సో అక్కడ ఒక అమ్మవారి యొక్క విగ్రహం ఉంటుంది. అమ్మవారి యొక్క విగ్రహంతో పాటు అక్కడ ఒక రెడ్ కలర్ శారీలో ఉన్న ఒక ఫీమేల్ క్యారెక్టర్ అయితే కింద పడుతున్నట్టు చూపిస్తారు. సో అమ్మవారి పేరు వచ్చేసరికి అయితేనేమో చినమస్త కాళి అంట అమ్మవారి పేరు. తంత్ర పూజలకు ఎక్కువ యూజ్ చేస్తారు అనేసి అయితే అమ్మవారి పూజ తంత్రకు యూజ్ చేస్తారు, ఆ పూజ చేస్తారు అనేసి ఇక్కడ ఆర్టికల్ ఉంది. నాకు కూడా నిజంగా తెలియదు కాళీమాత యొక్క అవతారాలు. సో అదొక సీన్ ఉంటుంది. అక్కడ నుంచి జూమ్ అవుతూ జూమ్ అవుతూ కొంచెం పైకి వెళ్ళిపోతుంది అనమాట. అక్కడి నుంచే అక్కడ కింద పూజలు చేస్తున్నట్టు లైట్ అక్కడ ఉంటుంది. అక్కడ నుంచి ట్రాన్సిషన్ అవుతుంది by seven thousand two hundred and B C before common era Lanka నగరం త్రేతాయుగం అయిపోయింది అయ్యా. పెద్ద బిస్కెట్ ఇచ్చిండు అయ్యా. సో నేను నాకు స్టార్టింగ్లో మనకి యూట్యూబ్లలో ఆల్రెడీ నిన్న చేయకముందుకే కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు కదా, ఆల్రెడీ పెట్టేసి నాకు అంత అర్థం కాలేదు. అఫీషియల్గా యూట్యూబ్లో చూసినాను ఇందాకనే. చూసినప్పుడు నాకు అనిపించింది ఏంద్రా ఇది, ఇది మార్కెటింగ్ గిమ్మిక్కా లేకపోతే కావాల్సిన కాంట్రవర్సీయా అనేది అయితే అనిపించింది నాకు. పెద్ద మిస్టేకా అని మూడు అనిపించినవి. ఒకటి మిస్టేక్ అని ఉండాలి, లేకపోతే కాంట్రవర్సీ కాంట్రవర్సీ లాగానా, లేకపోతే మార్కెటింగ్ గిమ్మిక్ అన్న, మూడిట్లో ఏదైనా ఒకటి ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఏదైనా ఒక మిస్టేక్ జరిగితేనే ఆ మిస్టేక్ని నాలాంటి వాళ్ళు కానీ, లేకపోతే హిందూ ఆర్గనైజేషన్స్ కానీ, లేకపోతే చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో ట్యాగ్ చేస్తుంటారు కదా, అరే దీంట్లో ఇది ప్రచారం ఇది మిస్టేక్ అయింది, ఇది మిస్టేక్ అయింది చెప్తారు కదా, దానికోసం అనేసి ఇది చేసిర్రు అనిపిస్తుంది. ఎందుకంటే ఏడు వేల రెండు వందల బీసీ అంటే మాత్రం చాలా చిన్న టైము. ఎందుకంటే పైగా ఇది త్రేతాయుగం అంటారు, అంటే రాముని యొక్క కాలము. మళ్ళీ కృష్ణుడు ఎటు పోయిండు అంతే కదా. మరి కృష్ణుని కృష్ణుని కాలం ద్వాపర యుగం ఉంటుంది, అది మళ్ళీ అక్కడ అది ఏమంటారు ఖైమా కొట్టేసి కటింగ్ ఎడిటింగ్లో కట్ చేసారు అయింది అనిపిస్తుంది నాకు. సో ఇది చా ఇదైతే చాలా పెద్ద మిస్టేక్ అయితే చేశారు. Maybe movie twenty seven twenty twenty seven అంటారు కాబట్టి చేంజెస్ చేయాలి ఇక్కడ. ఇది చాలా బ్లెండర్ అనుకుంటున్నా నేనైతే, నా మిస్టేక్ అనుకుంటున్నా నేనైతే, కాంట్రవర్సీ అనుకుంటున్నా, మిస్టేక్ మార్కెటింగ్ మిస్టేక్ అనాలా మార్కెటింగ్ అనాలా నాకు నాకు కూడా అర్థమైతే లేదు. సో రాము కంటే కూడా స్టార్టింగే ముందే హనుమంతుడి యొక్క వీర ఏమంటారు హనుమంతుని రూపం చూపిస్తారు, వీర రూపమే. సో బాగానే ఉంటుంది. మనం హనుమాన్ చాలీసాలా చదువుతున్నప్పుడు పెద్ద రూపం ఉంటుంది, రాక్షసులన్నీ దెబ్బ కొడతారనేసి ఒక మంత్రం ఉంటుంది. సో అదొకటి ఉంది. అండ్ యా అక్కడ కోతిల సైన్యం, జెండాలు పట్టుకొని గదాలు పట్టుకున్న కోతిల సైన్యం కింద ఉంటుంది. అవే కోతులు కొండలాగా ఒక దాని మీద ఒకటి ఎక్కేసి ఉంటాయి. మనము ఇక్కడ కృష్ణాష్టమి రోజు ఒక ఒకరి మీద ఒకరు నిల్చుంటారు కదా, ఆ సీన్ ఇక్కడ పెట్టిర్రు. ఎగ్జాక్ట్గా రామాయణంలో అయితే ఇట్లా ఉండదు భయ్ నాకు తెలిసిన కాడికైతే. లేదు నేను తప్పు చెప్తున్నాను అంటే మాత్రం మీకైతే ఛాలెంజ్ పోయి రామాయణం పోయి చదువుకోండి, వాల్మీకి రామాయణం చదువుకొని మీరు కింద కామెంట్ అయితే చేసుకోవచ్చు, ఒరిజినల్ చదివిన వాళ్ళు ఉంటే ఇట్లా. ఈ షార్ట్ నాకు తెలిసిన కాడికి కుంభకర్ణుడి షార్ట్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే కుంభకర్ణుడు విశాల పెద్ద రూపం కలవడం అంటే పెద్దగా జాయింట్ లాగా ఉంటాడు. సో ఆ ఫైట్ సీన్ చూపిస్తారు అన్నట్టు అయితే కనిపించింది ఇక్కడ సీన్, అదే అనిపించింది నాకు, బాగుంది ఆడ ఫైట్ చేస్తున్నట్టు. సో ఇది ఇది ఓకే, ఇది ఇదైతే బాగుంది. దాని తర్వాత నెక్స్ట్ మణికర్ణిక ఘాట్ ఉంది కదా, అది చూపించారు VARANASI ది, అక్కడ పెద్ద లేజర్ బీమ్ వచ్చినట్టు. దాని తర్వాత పోయి ఎప్పటిలాగానే మన maheshbabu గారి షార్ట్ వచ్చేసింది పోయి త్రిశూలం పట్టుకొని నంది ఆవు మీద వస్తున్నట్టు చూపించారు. సో నందిలాగా రిప్రజెంట్ చేసుకోవాలా, మీరు ఎట్లా రిప్రజెంట్ చేసుకుంటారు అనేది ఇది జస్ట్ అనౌన్స్మెంట్ లాగానే అనుకోవచ్చు, లేకపోతే రివీల్ అనుకోవచ్చు, టీజర్ అనుకోవచ్చు, ట్రైలర్ టీజర్ ట్రైలర్ కానీ ఫస్ట్ గ్లిమ్స్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు.
క్యారెక్టర్ రివీల్ కూడా అనుకోవచ్చు సింపుల్గా చెప్పుకోవాలి అంటే. ఎందుకంటే మిగతా మెయిన్ క్యారెక్టర్స్ అవుతున్నారు పృథ్వీరాజ్ గారిది అండ్ ప్రియాంక గారిది కూడా రెండు పోస్టర్స్ వచ్చేసినాయి. సో maheshbabu గారిది లీడ్ యాక్టర్ కాబట్టి ఇంత పెద్దగా గ్రేషియర్గా పెద్దగా ఈవెంట్ చేసుకొని చేసినట్టయితే కనిపిస్తుంది. ఇక్కడ నంది మీద వస్తున్నట్టు అరుస్తున్నట్టు అయితే ఇక్కడ చూపించేది. యా, దాని తర్వాత మనకి టైటిల్ వచ్చేస్తుంది VARANASI కాడ నుంచి. మోస్ట్లీ ఇది ఇది వచ్చేసరికి ఎండింగ్ సీన్ ఉండే అవకాశం ఉంది. నేను చెప్తున్నా కదా maheshbabu ఇది వచ్చేది అవుతుంది మోస్ట్లీ, ఎందుకంటే దెబ్బలు తినున్నాడు అదంతా కూడా లైక్ వెపన్ పట్టుకొని ఉంటాడు, మోస్ట్లీ ఎండింగ్ సీన్ ఉంటుంది. సో యా ఎండింగ్ సీనే. దాని తర్వాత మనకి VARANASI అనేసి టైటిల్ పడిపోతుంది, ఆ మీట్రాయిడ్ వచ్చేస్తుంది. ఇక ఒక ఆర్క్ ఈ వి నుంచి ఐ దాకా ఒక ఆర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో అదొకటి డిఫరెంట్గా ఉంది, ప్రపంచం వెనకాల షేడ్ చూపిస్తున్నట్టు. రెండు హ్యాష్ ట్యాగ్లు పెట్టారు. సో స్టార్టింగ్లో మనం ఏమనుకున్నామంటే ఎస్ఎస్ఎంబి అనేసి అయితే అనుకున్నాం కదా. సో దాని తర్వాత మనకి రీసెంట్గా ఒక పోస్టర్స్ వచ్చినప్పటి నుంచి globe total globe total globe total అంటే దీని మీద చాలామంది ట్రోల్స్ కూడా చేశారు. దాని తర్వాత ఇంకొక హ్యాష్ ట్యాగ్ ఏమి ఇచ్చారంటే మాత్రమే that time ట్రాటలర్ అనేసి అయితే ఒకటి చూపించారు. సో మేబీ దీంట్లో టైం ట్రావెల్ ఉండే అవకాశాలు అయితే ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి. సో రామాయణంలో అయితే ఉంది ఒక ఇన్సిడెంట్స్ ఉంటుంది టైం ట్రావెల్ చేసినట్టయితే నాకు తెలిసిన కాడికి. సో నేను కూడా మళ్ళీ ఒకసారి రిఫర్ చేసుకోవాలి, నేను ఎగ్జాక్ట్ చెప్పలేను కాబట్టి ఒకసారి చెక్ చేసుకుంటాను నేను టైం ట్రావెలింగ్ గురించి. కానీ నేనైతే ఒకటే మాట చెప్తున్నాను, కొన్ని ఉన్నాయి కొన్ని సీన్స్ కానీ ఆ డేటింగ్ అదొకటి టైం చూసుకుంటే బాగా క్రియేటివ్ లిబర్టీ తీసుకొని రామాయణం VARANASI అనుకుంటా వాళ్ళ సొంతంగా ఏమైనా యాడ్ చేసుకోవాలంటే మాత్రమే నేను కొంచెం హర్ట్ అవుతారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే చాలామంది స్క్రిప్చర్స్ అవన్నీ కూడా చూస్తారు కాబట్టి చాలామంది మిస్టేక్స్ అయితే పాయింట్అవుట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఇన్ కేస్ ఒకవేళ గిట్లా నా ఒపీనియన్లో చెప్పుకోవాలంటే ఆ డేటింగ్ ఏదైతే ఉందో డేటింగ్ లేకుండా ఏన్షియంట్ టైం అని పెట్టినా బాగుండేది, లేకపోతే గిట్లా ఆ టైమింగే పెట్టదు కాకుంటుండే, జస్ట్ ద్వాపర యుగం అనేసి లేకపోతే కలియుగం అనేసి పెట్టినా కూడా సరిపోయేది. ఎగ్జాక్ట్ డేట్ మెన్షన్ చేసాం కాబట్టి అది rajamouli కి తెలిసే ఉండి ఉండొచ్చు. నాకు అది మిస్టేక్ లాగా అయితే కనిపిస్తలేదు, నేను కాంట్రవర్షియల్ లేకపోతే మార్కెటింగ్ గిమింగ్ లాగానే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే rajamouli గారిది ఎన్ని ఇన్ని మూవీస్లో చూసినాక మిస్టేక్స్ అవన్నిటికీ దోకా ఉండదు. ప్రమోషన్స్ కాడ ఇది ఉండాలి ఇది ఉండొద్దు అనేసి ఎట్లయినా వెరిఫై చేస్తారు కదా. ఈవెన్ ఒక చిన్న యూట్యూబ్ వీడియోకి మనం చదువు ఛానల్ తయారు చేస్తాం కదా. సో ఇది నా ఒపీనియన్లో మాత్రమే నేను జెన్యున్గా చెప్పుకోవాలంటే ఆ డేటింగ్ ఒక్కటి తప్పించేస్తే మిగతాదంతా కూడా చాలా బాగుంది, డెప్త్ ఉంది, చూపించే విధానం కూడా చాలా బాగా అనిపించింది. మంచి ట్రాన్సిషన్స్ ఏవైతున్నాయో చాలా బాగా యూజ్ చేసారు అన్నమాట అవి. సో బాగానే ఉంది, అదొకటి తప్పించి ఓకేనా. సో ఇది నా రివ్యూ అన్నమాట వచ్చిన అప్డేట్ మీద. VARANASI ఇది టు the world అనేసి అయితే పెట్టారు ఇక్కడ టైటిల్ కూడా.
సో సపరేట్గా VARANASI మూవీస్ అని కూడా ఒక ఛానల్ ఉంది. సో అదేనా కాదో తెలియదు. సో ఇది బై నా రివ్యూ అనుకోవచ్చు దీని మీద. మోస్ట్లీ అదొకటే బై, ఆ డేటింగ్ కార్డ్ ఒక్కటి తప్పించి మిగతా అంతా కూడా బాగా అనిపించింది నాకైతే. మీరు మీ ఒపీనియన్స్ ఏంది, మీ డౌట్స్ క్వశ్చన్స్ కింద కామెంట్ చేసుకోవచ్చు. కొద్దిగా ట్రై చేస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.